రామలింగడు విశ్వ బ్రాహ్మణ సంతతికి చెందిన గర్లాపతి రామకృష్ణాచార్యులా? ఈ జగత్ సృష్టిలో ఎందరో మహానుభావులు విశ్వ బ్రాహ్మణ పరంపరలో జన్మించిన ఉన్నారు. ఆ కోవకు చెందిన వారే తెనాలి రామకృష్ణమా ఆచార్యులు. తెనాలి రామ మరియు వికటకవి అని ప్రసిద్ధి చెందిన గర్లాపతి రామకృష్ణాచార్యులు 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం యొక్క ఆస్థాన కవి. ఆయన తెలుగు విశ్వ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. సత్తెనపల్లి మండలంలోని లక్కరాజుగార్లపాడు గ్రామానికి చెందిన గార్లపాటి రామయ్య ఆచార్యులు, లక్ష్మాంబల సంతానం రామలింగయ్య, వీరు సనాతన బ్రహ్మర్షి గోత్రంకు చెందినవారు. ఆయన తాత సుదక్షిణా పరిణయం రాసిన అప్పన్నాచార్యులు కవి. వీరికి ఇద్దరు సోదరులు వరరాఘవ ఆచార్యులు, కవి అన్నయ్య. సా. శ. 1514 నుంచి 1575 వరకు రామలింగయ్య జీవించారు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించడంతో మేనమామ తెనాలి అగ్రహారమైన తూములూరుకు తీసుకువెళ్లారు. అక్కడే వారి సంరక్షణలో విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఇదే గ్రామాన్ని ఆయన అగ్రహారంగా పొందినాడు. విజయనగరంలోని కృష్ణదేవరాయల ఆస్థానానికి చెందిన అష్టదిగ్గజులలో ఆయన ఒకరు. అతను తెనాలి నుండి వచ్చిన వ్యక్తి కావున ఊరు పేరే ఇంటిపేరు ప్రాచుర్యం చెందింది. అందువల్ల తెనాలి రామకృష్ణ అనే పేరు తరువాత స్థిరపడింది. కృష్ణదేవరాయ రాజు వైష్ణవుడు కాబట్టి, అతను తన పేరును రామలింగయ్య నుండి రామకృష్ణుడిగా మార్చుకున్నాడు అని చెబుతారు. ఆయన శివుడి కోసం నిర్మించిన ఆలయం ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని చాలా ముఖ్యమైన పట్టణం తెనాలిలో ఒక ముఖ్యమైన ఆలయం. తెనాలిలోని ఈ ప్రాంతాన్ని రామలింగేశ్వర పేట అని పిలుస్తారు. రామలింగుడు భాష మరియు వ్యాకరణంపై ఆధిపత్యంతో పాటు కవిత్వం మరియు కూర్పును అభ్యసించాడు. జ్ఞానదాహం ఆయనను ప్రఖ్యాత పండితుడిగా మార్చడానికి దారితీసింది. ప్రసిద్ధ పురాణం ప్రకారం, శైవుడిగా ఉండటానికి వైష్ణవ పండితులు తిరస్కరించిన తర్వాత, అతను లక్ష్యం లేకుండా తిరుగుతూ ఒక ఋషిని కలిసే వరకు గడిపాడు. ఆ ఋషి కాళీదేవిని పూజించమని సలహా ఇచ్చాడు. కాళి అతని భక్తి మరియు తెలివితేటలకు ప్రత్యక్షం ఆయ ఆశీర్వదించి, తెనాలిలో స్వయంచాలక కవిత్వం రచన పద్ధతులను నేర్చుకున్నాడు. అతను సంస్కృతం మరియు తెలుగు భాషలలో తనను తాను పరిపూర్ణవాదిగా మార్చుకున్నాడు. అతను జీవనోపాధి సంపాదించడానికి మరియు తన కుటుంబాన్ని పోషించడానికి మార్గాలను కనుగొనవలసి వచ్చింది. విజయనగర్ పాలకుడు శ్రీ కృష్ణదేవరాయ కన్నడ, తెలుగు, సంస్కృత భాషలలో సమానంగా పండితుడిగా ఉండటమే కాకుండా కవిత్వం, కవులకు గౌరవప్రదమైన పోషకుడని ఆయన తెలుసుకున్నారు. విస్తారమైన విజయనగర సామ్రాజ్యంలో కొంత నైపుణ్యం ఉన్న ప్రతి కవి, పండితుడు కృష్ణదేవరాయల రాజసభ అయిన భువన విజయలో ప్రవేశించాలని కోరుకుంటారు. రామలింగుడు తనలో అదే విధమైన ఆలోచన మరియు కోరికతో, తన జ్ఞానంతో విజయనగరానికి బయలుదేరాడు. మొదట, అతను రాజపూజారి తాతాచార్య వద్దకు వెళ్ళి, తన నైపుణ్యాలను ప్రదర్శించిన తరువాత, తన హృదయాన్ని తన ముందు ఉంచాడు.
తాతాచార్య రామలింగాచార్యులికి అతన్ని కృష్ణదేవరాయ రాజుకు పరిచయం చేస్తానని వాగ్దానం చేశాడు. సంతృప్తి చెందిన రామలింగుడు అవకాశం కోసం ఎదురుచూస్తూ చాలా రోజులు వృధాగా గడిపాడు. రామలింగం మనస్తాపం చెంది, ఆస్థానంలోకి ప్రవేశించడానికి ప్రత్యామ్నాయ మార్గాల కోసం వెతకడం ప్రారంభించాడు. అప్పుడు ఆయన రాజసభలో శాశ్వత స్థానం ఉన్న మరో పండితుడు నంది తిమ్మనను కనుగొన్నాడు. రామలింగుడు తిమ్మనుడిని సంప్రదించి, ఆకస్మిక కవిత్వంలో తన నైపుణ్యంతో ఆయనను శాంతింపజేశాడు. తిమ్మనుడు రామలింగానికి కాశ్మీర్ షాల్ను అందజేసి సత్కరించాడు. అంతకుముందు రోజు కృష్ణదేవరాయ రాజు అతని ప్రదర్శనకు బహుమతిగా ఇచ్చాడు. మరుసటి రోజు, కాశ్మీరీ శాలువాను తన భుజాలపై ధరించిన రామలింగ రాజసభలోకి ప్రవేశించాడు. ఆ సమయంలో కృష్ణదేవరాయ రాజు సభికులతో వివిధ అంశాలపై చర్చిస్తున్నాడు. 2 రోజుల క్రితం తిమ్మనకు బహుమతిగా ఇచ్చిన శాలువాలో ఒక అపరిచితుడిని చూసి కృష్ణదేవరాయ ఆశ్చర్యపోయాడు. రాజు కృష్ణదేవరాయ నుండి ఒక సూటిగా ప్రశ్న వచ్చింది. మీకు ఈ శాలువ ఎక్కడ నుండి వచ్చింది? రామలింగం పూర్తి వినయంతో ఇలా జవాబిచ్చాడు. నా రాజు, తిమ్మనుడు తన నైపుణ్యంతో మిమ్మల్ని సంతృప్తి పరచగలిగేవాడు. నా కవిత్వంతో ఆ గొప్ప వ్యక్తిత్వాన్ని సంతోషపరిచే అదృష్టం నాకు కలిగింది. తిమ్మన నా నైపుణ్యంతో సంతోషించాడు. అతను కొనసాగిస్తూ, తన నివాసంలో నన్ను సత్కరిస్తూ ఈ శాలువాను నాకు అందించాడు. నా సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి నేను దీనిని ధరిస్తున్నాను అని చెప్పారు. శ్రీ కృష్ణదేవరాయలు రామలింగుడు ఆస్థానంలో తనను తాను ప్రదర్శించుకున్న తీరును చూసి ఆకట్టుకున్నారు. తెనాలి రామ తన జ్ఞానానికి ప్రసిద్ధి చెందాడు. తెనాలి రామకృష్ణ అత్యంత ప్రసిద్ధ రచన పాండురంగ మహత్యం విష్ణువు యొక్క ఒక రూపమైన పాండురంగ దేవునికి అంకితం చేయబడింది. దీని ప్రధాన ఆలయం మహారాష్ట్రలోని పంధర్పూర్లో ఉంది. ఆయన తన తెలివితేటలకు ప్రసిద్ధి చెందారు. విజయనగర సామ్రాజ్యం వేగంగా కూలిపోవడం, కృష్ణదేవరాయ రాజు మరణం తరువాత, అతను తెనాలికి తిరిగి వచ్చి ఒక గురుకులం ఏర్పాటు చేశారు. నమో విశ్వకర్మణే. వి. శివకుమారాచార్యులు. అంతర్జాతీయ వైశ్వకర్మ ధార్మిక పరిషత్. రామలింగడు విశ్వ బ్రాహ్మణ సంతతికి చెందిన గర్లాపతి రామకృష్ణాచార్యులా? ఈ జగత్ సృష్టిలో ఎందరో మహానుభావులు విశ్వ బ్రాహ్మణ పరంపరలో జన్మించిన ఉన్నారు. ఆ కోవకు చెందిన వారే తెనాలి రామకృష్ణమా ఆచార్యులు. తెనాలి రామ మరియు వికటకవి అని ప్రసిద్ధి చెందిన గర్లాపతి రామకృష్ణాచార్యులు 16వ శతాబ్దం.